Tirupati I I T కాలేజీలో నిర్వహించిన ఎనిమిదవ ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్స్ కాన్ఫరెన్స్ -ILCE రెండు వేల ఇరవై ఐదుకి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ హాజరయ్యారు. మంత్రికి I I T director K N Satyanarayana, lean construction సభ్యులు, ప్రొఫెసర్లు ఘన స్వాగతం పలికారు. ఐఐటిలోని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ను మంత్రి పరిశీలించారు. మూడు రోజుల పాటు జరిగే సెమినార్కు దేశంలోని వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. మున్సిపాలిటీలో జరుగుతున్న పనులకు లీన్ కన్స్ట్రక్షన్ సేవలు వాడుకుంటామని మంత్రి అన్నారు.
In one floor. This end of the building to that end of the building, two millimeter only precision, right? So the problem is what focus. Though we are
ఈరోజు తిరుపతి ఐఐటిలో Institution for Lean Construction Excellence వారి యొక్క చైర్మన్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్, అదేవిధంగా తిరుపతి ఐఐటి డైరెక్టర్ మరియు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరితో దేశంలో ఉండే అనేక కంపెనీస్, ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ కావచ్చు, టాటా రిలయన్స్ కావచ్చు, గోద్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్తో కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ త్రీ డేస్ పెట్టారు. ఆ సెమినార్కి యాక్చువల్గా ఇవాళ నేను పార్టిసిపేట్ చేశాను. దీంట్లో మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో, అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానీ, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేదంటే ఎనీ కన్స్ట్రక్షన్లో.
అయింది, చెక్క ముక్కలు వేస్ట్ అయినాయి. వేస్టేజ్లో eight seven to eight varieties of waste we talk about. ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్నాడంటే వాడు ఆ, అక్కడ నుంచి ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే fifty percent of the workers not work at given point of time. ఎందుకు వాడు వర్క్ చేయట్లేదు? మీరు అనలైజ్ చేస్తే eighty percent problem is management. వాడికి ఫ్రంట్ లేదు. ఇప్పుడు వాడు ప్లాస్టర్ చేయాలంటే వాల్ కంప్లీట్ అవ్వాలి, మేసన్ కంప్లీట్ చేయాలి. సో వీడు వెయిట్ చేస్తున్నాడు. లేకపోతే మెటీరియల్స్ ఇష్యూ లేదు, లేకపోతే ఇన్స్ట్రక్షన్ సరిగ్గా లేవు, లేకపోతే మెటీరియల్స్ ఎక్కడో ఉన్నాయి. That is one kind of all this are waste. Bricks పట్టుకొచ్చి ఎక్కడో కార్నర్లో సైట్లో డంప్ చేసి వెళ్ళిపోతారు. వన్స్ టెక్నిక్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ ఆ, చాలా డెవలప్మెంట్లో కాన్ఫరెన్స్లో బోత్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్, ఈ ఐఐటీస్, నిక్మారు, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని కలిపి we can do training programs, sensitize people and implement some of these programs. We're looking forward to that. Thank you.